హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో నేను అందరికీ నచ్చి ఎంతో ఇష్టంగా తినే మష్రూమ్ బిర్యానీ చేశాను. చాలా రుచిగా ఎవరైనా ఇట్టే చేసేలాగా చేశానన్నమాట. మీరు తప్పనిసరిగా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎంతో ఈజీగా కొత్త వాళ్ళు కూడా ఇట్టే చేసుకునేలాగా, బ్యాచిలర్స్కి కూడా ఉపయోగపడేలాగా చేశాను. ఒక్కసారి వీడియోని మీరు చివరి వరకు ఫాలో అవ్వండి. దీనికి నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇప్పుడు ప్యాకెట్లో వస్తున్నాయి కదా మనకి మష్రూమ్స్ అనేవి, నీట్గా కడిగి అలా నీళ్ళల్లో ఉంచండి. బిర్యానీలోకి ఏం కావాలో ఇప్పుడు నేను చూపిస్తాను. కాస్త కాజు, క్యారెట్, కొత్తిమీర, ధనియా పొడి, గరం మసాలా, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా, పుదీనా, బఠానీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు అవి పక్కనుంచండి. ఇప్పుడు మనం నీట్గా కడిగి పక్కనుంచిన మనం మష్రూమ్స్ అనేవి నీట్గా కడిగాం కదా, వాటిని మష్రూమ్ మష్రూమ్గానే మనం బిర్యానీలో వేస్తాం కాబట్టి పైన అలా ఘాట్లు పెట్టుకోండి. అప్పుడు మసాలాలు అనేవి చక్కగా మష్రూమ్కి లోపలికంటూ వెళతాయి. పైన అలా నిదానంగా ఘాట్లు పెట్టండి. ఘాట్లు పెట్టిన తర్వాత ఇప్పుడు మనం మష్రూమ్స్లోకి ఉప్పు, కారాలు, మసాలా, పెరుగు అనేది చక్కగా నీట్గా కలిపి ఒక ఐదారు నిమిషాలు పక్కన ఉంచుదాం. కాస్త పసుపు, రుచికి సరిపడా కారము, ఉప్పు అనేది ఇందులోనే వేద్దాం. తీసుకున్న ధనియా పొడి, గరం మసాలా కూడా దీనిలోనే కలిపేద్దాం. నీట్గా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా మనం చక్కగా వీటికి పట్టించేస్తే రుచి అనేది చాలా బాగుంటుంది. తీసుకున్న పెరుగు కూడా ఇప్పుడే మష్రూమ్కు పట్టించేద్దాం. తక్కువ మసాలాలు, తక్కువ ఉప్పు కారాలతో బిర్యానీలు ఇలా చేస్తే ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలున్న వాళ్ళకైతే ఇంకా బాగా ఇష్టంగా తింటారు. ఇలా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన ఉంచండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి ఆయిల్ అనేది బాగా వేడి చేసుకుని ఆయిల్తో పాటు ఒక స్పూనుకు నిండుగా నెయ్యి కూడా తీసుకోండి. మనం చేసే ఏ బిర్యానీలోకైనా సరే నెయ్యి అనేది తీసుకుంటే స్మెల్ కానీ ఆ బిర్యానీ టేస్ట్ కానీ బాగుంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న బిర్యానీ రా మసాలా వేసేద్దాం. బిర్యానీ మసాలా కాస్త వేగుతుంది అన్నప్పుడే మనం తీసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా తీసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అనేది బాగా ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. కాస్త వేగి చక్కగా మగ్గి దగ్గర పడితే సరిపోతుంది. ఉల్లిపాయలు వేగుతూ ఉండగానే మనం కట్ చేసుకున్న క్యారెట్లు, నీట్‌గా కడిగి పక్కనుంచిన బఠానీ కూడా తీసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా ఆ ఆయిల్‌లో వేగుతూ ఉంటే చాలా బావుంటది. ఇప్పుడు బిర్యానీకి సరిపడా సాల్ట్ కూడా ఇదే తాలింపులో తీసుకోండి. మనం వేసే ప్రతి వెజ్జెస్ కూడా చక్కగా వేగుతాయి. అలా మనం సాల్ట్ తీసుకోవడం వల్ల. ఇవి కాస్త వేగినయి, దగ్గర పడుతున్నాయి అన్నప్పుడు అప్పటికప్పుడు దంపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇదే ఆయిల్‌లో వేయండి. ఎక్కువ అవసరం లేదు. ఒక్క స్పూనుకు నిండుగా తీసుకుంటే సరిపోతది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. కానీ అప్పటికప్పుడు దంపి వేయండి. రుచి చాలా బావుంటది. అలానే తీసుకున్న కాజు కూడా వేసేయండి. అంతా చక్కగా వేగి దగ్గర పడుతుంది, ఆయిల్ పైకొస్తుంది అనేంత వరకు నిదానంగా వేయించండి. పచ్చి వాసన పోయి కాస్త వేగితే సరిపోతది. తీసుకున్న పుదీనా అలానే కొత్తిమీర కూడా ఇదే ఆయిల్‌లో వేయిద్దాం. మంచి సువాసన వస్తదనమాట. చక్కగా ఆయిల్‌లో వేగుతుంది కదా! ఇప్పుడు మనం ఉప్పు, కారాలు పట్టించి పక్కనుంచిన మష్రూమ్స్‌ని కూడా ఇదే ఆయిల్‌లో వేసేద్దాం. చక్కగా ఉప్పు, కారం, పెరుగు పట్టించాం కదా! చూడండి ఎంత కలర్‌ఫుల్‌గా ఉన్నాయో. ఇవి కూడా అదే ఆయిల్‌లో చక్కగా వేగి ఉడుకుతాయి. మనకి మష్రూమ్స్ చక్కగా ఎక్కువ నీళ్ళొస్తాయన్నమాట. ఆ నీరంతా ఇంకి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ చక్కగా ఉడికించండి. మనం మష్రూమ్స్ అనేవి ఇదే తాలింపులో చక్కగా వేగి మగ్గిపోవాలి. అప్పుడు రైస్ తీసుకుందాం. చూడండి నీరనేది ఎంతొచ్చిందో. ఆ నీరంతా కూడా దగ్గర పడిపోవాలి. అవన్నీ మనకి మష్రూమ్స్‌లో వచ్చిన నీళ్ళేననమాట. అస్సలు వాటర్ అనేది ఇప్పుడు వరకు అసలు ఎక్కడ వాడలేదు కదా! చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయో. ఇప్పుడు అవి చక్కగా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా! నేను ఒక అరగంట క్రితమే నేను బియ్యం నానబెట్టేసాను. ఆ నానబెట్టిన బియ్యాన్ని చక్కగా ఆ తాలింపులో వేసేయండి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఏ రైస్‌తోనైనా సరే ఈ బిర్యానీ బానే ఉంటది.
మీరు ఏ గ్లాస్‌తో అయితే రైస్ తీసుకున్నారో గ్లాస్‌కి గ్లాసున్నర వాటర్ తీసుకోండి. బిర్యానీ చాలా బాగా వస్తది. మరీ నీరు ఎక్కువైనా అంత బాగోదు. చక్కగా ఆ తాలింపులో రైస్ అనేది ఇరక్కుండా ఒక్కసారి తాలింపంతా పట్టుకునేలాగా నిదానంగా కలపండి. అది కలిపిన తర్వాత గ్లాసుకి గ్లాసున్నర వాటర్ తీసుకోండి. నేను ఈ గ్లాస్‌తో తీసుకున్నాను. గ్లాసుకు నిండుగా అలా పోసి మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ పోయండి. అంతే సరిపోతది. చక్కగా దాన్ని దమ్ చేసేద్దాం ఇప్పుడు మూత పెట్టి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్‌గా చేసుకున్నా సరే ఎంతో రుచికరమైన మష్రూమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతదనమాట. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు ఉడికిస్తే మన బిర్యానీ రెడీ. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. దగ్గర పడి రెండు నిమిషాల్లో దింపుతున్నాము అన్నప్పుడు పైన కాస్త నెయ్యి తీసుకోండి. ఇలా నెయ్యి తీసుకోవడం వల్ల రైస్ అనేది చక్కగా పొడి పొడిగా వస్తది మనం తినేటప్పటికి. వేడి వేడి నెయ్యి అనేది అలా పోసి ఒక్క నిమిషం మూత పెట్టి తీసేద్దాం. అయిపోయింది మన బిర్యానీ రెడీ. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుని వేడి వేడిగా తినేయటమేననమాట. అలా ఏ కర్రీ లేకుండా ఉట్టిగానైనా ఈ రైస్ తినేయొచ్చు. అంత రుచిగా ఉంటది. ముద్ద ముద్దకి ఒక మష్రూమ్ తీసుకుని తింటా ఉంటే చాలా రుచిగా ఉంటదనమాట. ఇది వెజ్ అచ్చంగా వెజ్ తినేవాళ్ళకే కాదు, నాన్ వెజ్ తినేవాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. చాలా చాలా రుచిగా ఎంతో సింపుల్‌గా ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినే ఈ మష్రూమ్ బిర్యానీ అనేది చాలా సింపుల్‌గా చేశాను. మీరు కూడా ఎప్పుడన్నా వీకెండ్‌లో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎవ్వరైనా ఇట్టే చేసేయొచ్చు. చాలా బావుంటది. మష్రూమ్ అనేది మనం పెరుగు మసాలాలు పట్టించాం కదా! ఈ బిర్యానీలో చాలా టేస్ట్ ఉంటదనమాట. అసలు మష్రూమ్ ఉట్టిగా తింటే అంత టేస్ట్ అనిపించదు. ఇలా తింటే మాత్రం చాలా రుచిగా ఉంటది. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసే వీడియోలు గాని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.